గోవిందా. ఆపద మొక్కులవాడ గోవిందా.
నేను ముట్ట తెలియజేసుకునేది ఏమంటే, తిరుపతి వెంకటేశ్వర స్వామి TTD temple చెందిన అధికారులకైతేనేముంది, మన గవర్నమెంట్కి అయితేనేముంది, ఇంతకుముందు వైఎస్ఆర్ గవర్నమెంట్ చేసిన తప్పులు పునరావృతం కాకుండా ఉండాలంటే ముందు ముందుకైనా మన చంద్రబాబు నాయుడు సార్ పేరు నిరంతరం నిలిచిపోవాలంటే అక్కడ TTD బోర్డుకి సంబంధించిన ఆ బోర్డులో ఒక తీర్మానం అనేది మనము అక్కడే గోవులని, మన మేలు జాతి అయిన గోవులని తీసుకొని వచ్చి అక్కడే మేలు జాతి అయిన గోవులని పెంపకం చేస్తే అక్కడ చేస్తే ఆవుట నుండి వచ్చిన నెయ్యిని ఆ వెంకటేశ్వర స్వామికి ప్రసాదంలో వాడుకుంటే చాలా మంచిదనేది నా నిర్ణయము. ఎందుకంటే మన సార్ TDP ప్రభుత్వంలో ఎన్టీఆర్ అయితేనేముంది, చంద్రబాబు నాయుడు అయితేనేముంది, ఒక ప్రత్యేకత ఇస్తారు వెంకటేశ్వర స్వామికి. కుటుంబ సమేతంగా వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చే కుటుంబం ఏదుందంటే ఒక TDPలో ఉన్న చంద్రబాబు నాయుడు కుటుంబము. ఆనాటి ఎన్టీఆర్ ఫ్యామిలీతో వచ్చి ఆ రోజు ఎవరైతేనేముంది వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చే వాళ్ళు సంప్రదాయం పెట్టుకున్న వ్యక్తులు మా TDP డిసిప్లిన్గా ఉండే పార్టీ కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడుకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా మా చంద్రబాబు నాయుడు సారు మనం ఇచ్చే సలహాలు ఖచ్చితంగా తీసుకొని బోర్డులో పెట్టి అక్కడ గోవు సంరక్షణ అనేది ఒక పెద్దగా ఏర్పాటు చేస్తే అక్కడ గోవుల నుంచి వచ్చిన నెయ్యినే వాడితే ఎప్పటికీ ఇలాంటివి పునరావృతం కాకుండా ఉంటామనేది నా యొక్క ఒపీనియన్. మా ఎమ్మెల్యే ద్వారా కూడా చంద్రబాబు సార్ గారికి అక్కడ TTD బోర్డుకు కూడా తెలియజేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. డిక్లరేషన్ గురించి మాట్లాడితే ఆయన ఏమంటాడు, డిక్లరేషన్ అంటే క్రిస్టియన్ అంటే బయటకు పోతే క్రిస్టియను, అక్కడ పోతే హిందువు, ఇక్కడ పోతే ముస్లిము అంటాడు. కానీ డిక్లరేషన్లో ఏది అనేది నువ్వు నిర్ణయించుకొని పోతే నీ ఇంట్లోకి రానిస్తుందా భారతీయ అక్క నేను అడుగుతున్నా. అందుకోసమే ఆ భారతీయ అక్కకి భయపడుకుని నువ్వు ఈ రోజు డిక్లరేషన్ ఫారం ఇవ్వకుండా నువ్వు దీన్ని రాజకీయం చేస్తున్నా, రాజకీయం చేస్తున్నా అంటే క్రిస్టియన్ సోదరులారా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనమంతా ఇలాంటి నాయకుడి వల్ల మనమంతా అన్నదమ్ములుగా ఉన్నాము. ప్రతి వ్యక్తి రాజకీయం చేసేకి ఇలాంటి నాయకుడు మనకి తయారయ్యి మన రాష్ట్రాన్ని భ్రష్ట పట్టించడానికి ఇట్లాంటి నాయకుడు తయారైనాడు. యాదో మన వెంకటేశ్వర స్వామి లాస్ట్ 11 సీట్లు ఇచ్చి నిన్ను యాదో అసెంబ్లీకి పోయి మా వాళ్ళు చేసే మంచి పనులు చూసుకుంటూ కూర్చోరా దేవుడా అని చెప్పి నిన్ను అక్కడ కట్టిపెట్టింటే నువ్వు బయట కూర్చొని లేనిపోని మాట్లాడకుండా చేస్తున్నావు. నీకు ఖచ్చితంగా నీకు వెంకటేశ్వర స్వామి నీకు ఏ రోజో ఒక రోజు నీకంటూ మూల్యం చెల్లించుకుంటాడని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.